హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి తెలుగు చినుకులు అనేటువంటి, సారీ, తేనె చినుకులు, దాంట్లో సెకండ్ లాంగ్వేజ్ తెలుగు చూస్తూ ఉన్నాము. 6వ తరగతి ఆటలు. ఇక్కడ చూడండి, ఒక స్కూల్ లాగా ఉన్నది. ఇక్కడ వచ్చేసి పిల్లలు వచ్చేసి అనేక రకాలైనటువంటి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఆ యొక్క ఆటల్ని మనం చూడగలుగుతున్నాము. వాటి గురించి మనం తెలుసుకుందాము. తర్వాత ఈ యొక్క బొమ్మలను గమనించండి. 6th standard 6వ తరగతి ఆటలు తేనె చినుకులు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు చూస్తున్నాము. ఏపీ గవర్నమెంట్ తెలుగు వాచకము. చిత్రంలో ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ ఆటలు ఆడుతూ ఉన్నారు? చిత్రంలో విద్యార్థిని విద్యార్థినులు ఆటలు ఆడుతూ ఉన్నారు. బ్యాట్ బాల్ ఆడుతున్నారు, కొంతమంది స్కిప్పింగ్ ఆడుతూ ఉన్నారు, కొంతమంది త్రో బాల్ ఆడుతున్నారు, కొంతమంది ఫుట్బాల్, కొంతమంది క్రికెట్, కొంతమంది కబడ్డీ, కొంతమంది ఖోఖో అనేటువంటి ఆటలు ఆడుతూ ఉన్నారు. వాటిలో మీరు ఆడేటువంటి ఆటలు ఏమిటి? నేను స్కిప్పింగ్, బ్యాడ్మింటను ఆడుతాను. సో మనకు బ్యాట్ బాల్ ఆడుతాను. మీకు నచ్చినటువంటి ఆట గురించి మీరు రాయొచ్చు అనమాట. ఏ ఆటను ఆడుతారో అది రాయొచ్చు. నీకు ఏ ఆటలు ఆడటం అంటే ఇష్టమో చెప్పు. ఎందుకు, దాన్ని ఎలా ఆడుతారో చెప్పు. వీటిలో ఆడే ఆటలు అన్నీ ఇష్టమే. ఎందుకంటే తోటి స్నేహితులతో కలిసి ఆడటం వల్ల ఆనందంతో పాటు ఉత్సాహం అనేటువంటిది లభిస్తుంది.